Madhurarchana bhakti tv ప్రేక్షకులకు నమస్కారం. మొక్కులు ఎన్నో కష్టాలు వచ్చినప్పుడు, లేకపోతే ఆ పెయిన్ బేర్ చేయలేనప్పుడు మనం దేవుడికి మొక్కుకుంటాం. ముడుపులు కడతారు కొంతమంది, కొంతమంది తలనీలాలు ఇస్తా అంటారు, ఇంకొంతమంది అన్నదానం అంటారు, లేకపోతే హోమం అంటారు, వ్రతాలు అంటారు. ఇలా ఎన్నో రకాల మొక్కులు మొక్కుతుంటాం. కానీ అనుకోకుండానో లేకపోతే ఏదో కుదరకనో లేదా కొన్ని సందర్భాల్లో మర్చిపోతూ ఉంటారు మొక్కుల్ని. మరి అప్పుడు ఏం జరుగుతుంది అంటే, మర్చిపోవటము ఇలాంటివి జరిగినప్పుడు ఏమన్నా ఇబ్బంది ఏర్పడుతుందా? అంటే వాళ్ళ యొక్క పనులలో కానీ, వాళ్ళు చేసేటువంటి దాంట్లో కానీ ఏమైనా ఇబ్బందులు ఏర్పడతాయా లేదా అనేది మనం అనుపమ గారిని అడిగి తెలుసుకుందాం.
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందువల్ల అంటే ఇక్కడ మీరు స్టార్టింగ్ లో ఒక లైన్ అన్నారు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనము దేవుడికి ముడుపులు కడతాము అని. ఒక చిన్న క్వశ్చన్ నేను మీకు వేస్తాను. మనము దైవారాధన చేసేది ఓన్లీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడే చేస్తామా?
మోస్ట్లీ ఎగ్జామ్స్ వచ్చినప్పుడే పిల్లలు కూడా దేవుడా దేవుడా నేను ఎగ్జామ్ బాగా రాయాలి
మోస్ట్లీ అవును. అవును. అంటే ఇక్కడ ఏంటంటే మనము దేవుణ్ణి మనకి అనుకూలంగా మనము మౌల్డ్ చేసుకుంటూ ఉంటున్నాము.
మౌల్డ్ చేస్తాం.
మనము ఒక ఫెయిత్, ఒక బిలీఫ్ సిస్టమ్ తోటి సరెండర్ అవ్వట్లేదు దేవుడికి. అది ఏ దేవుడైనా సరే, మీరు ఏ మతాన్ని ఫాలో అవుతున్నారు అనేది అక్కడ ఇంపార్టెంట్ కాదు. ఒక ఇన్విజిబుల్ సుప్రీం పవర్ ని మనము కొలుస్తున్నప్పుడు, మనకి ప్రాబ్లం వచ్చినప్పుడే కొలుస్తున్నాము అంటే అక్కడ ఆ ఎంటిటీకి, ఆ ఎనర్జీకి మనం అక్కడ వాల్యూ ఇవ్వనట్టు ఫస్ట్ ఒక మాట, ఒక లెక్క.
ఎస్. ఓకే.
తర్వాత ఇక్కడ ఇంకొకటి ఏం చేస్తున్నాం తప్పు, మనకు ప్రాబ్లం ఉన్నప్పుడు నాకు ఈ ప్రాబ్లం నుంచి బయటికి వచ్చేస్తే నేను ఇది చేస్తాను అని చెప్పి ఆయన అడగలేదు, ఆవిడ అడగలేదు, మనమే మనకి తోచిన మాట మనము అనేస్తున్నాం. యూనివర్స్ ఎప్పుడైనా సరే ఎనర్జీని మాత్రమే రికార్డ్ చేసుకుంటుంది. ఆ ఎనర్జీ ఏ రూపంలో వస్తుంది? వర్డ్స్ రూపంలో వస్తుంది, మన మాట రూపంలో వస్తుంది, మన వాక్శక్తి రూపంలో వస్తుంది. కాబట్టి అది మాత్రమే సృష్టిలో స్టోర్ అయిపోతుంది అనమాట, యూనివర్స్ లో స్టోర్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఒక కమిట్మెంట్ చేసేసుకున్నాం. పూర్వం ఏంటంటే మాట మీదనే మొత్తం బలం ఉండేది. అంటే అది ఒకసారి మాట ఇచ్చేసారు అని అంటే దానికి మళ్ళీ వెనక్కి తిరిగి చూడవలసిన పని లేదు అన్నంత వాల్యూ ఉండేది.
అవును అవును.
సో ఆ రూపంగానే మనం ఇప్పుడు కూడా అదే పని కంటిన్యూ చేస్తూ ఉన్నాం.
ఇప్పుడు నోటుకు వాల్యూ.
నో ఇప్పుడు ఎట్లా అంటే మనకు అనుకూలంగా మనకి ఇప్పుడు మనుషులతో మాట్లాడినట్టు నేను భగవంతుడితో మాట్లాడతాను, లేకపోతే మీరు సరే మీరు భగవంతుడని కొంతమంది బిలీవ్ చేయరు, ఏథిస్టులు ఉంటారు. సరే ఒక సుప్రీం పవర్ తోటి మీరు మాట్లాడుతున్నారు, మీరు ఒక కమిట్మెంట్ చేసేసుకున్నారు. కానీ మీరు బిజీ అంటే మీరు బిజీగా ఉంటారు కాబట్టి మీరు అది మన్నత ఏదైతే చేస్తారో, ఏదైతే ప్రే చేస్తారో అది మీరు ఫుల్ఫిల్ చేసుకోవడానికి మీకు టైం లేక మీరు చేయట్లేదు అంటే, మనం నార్మల్ ఒక పర్సన్ అయి ఉండి మనం దేవతకి మనము ప్రామిస్ చేసి ఇది చేస్తాను అని చేయలేక టైం కుదరట్లేదు, బిజీ అయిపోయాను, లేకపోతే మర్చిపోయానని మనం సాకులు చెప్తే, అంతటి సృష్టికి మూలమైన సుప్రీం పవర్స్ ఇన్ని సకల చరాలు ఉన్నాయి కదా, ఇంత జీవరాశులు ఉన్నప్పుడు మరి వాళ్ళని కూడా మేనేజ్ చేయాలి కదా. సో ఇక్కడ ఏంటంటే జనరల్ గా మనం ఏదైతే ప్రేయర్స్ చేస్తామో, మొక్కులు మొక్కుతామో అవి ఇమ్మీడియట్ గా మనము రెక్టిఫై చేసుకోకపోతే దానికి అడిషనల్ గా మనం ఒక రుణంలోకి పడిపోతాము, దేవతా రుణంలోకి పడిపోతాం అనమాట. మనకి రుణాలలో కూడా కొన్ని టైప్స్ ఉంటాయి, అవి మనం వేరే ఎపిసోడ్ లో లెంతీగా చేసుకుందాము. కానీ ఇక్కడ మనము దేవుడికి ఏదైతే మనం ప్రామిస్ చేసి చేయలేదో అది రుణాలలోకి ఉండిపోతాయి. ఇది చిన్న చిన్నగానే స్టార్ట్ అవుతాయి, కానీ దాని రిజల్ట్స్ మాత్రము ఎఫెక్ట్స్ చాలా తీవ్ర స్థాయిలో ఉండే పరిణామాలు కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు ఇక్కడ చిన్న హెల్త్ బాగోలేకపోతే నేను ఒక 10 మందికి అన్నదానం చేయిస్తాను అని మనం మొక్కుకున్నాం అనుకోండి, అది యూనివర్స్ లో రిజిస్టర్ అయిపోయింది. ఆ 10 మందికి మనం అన్నదానం చేయకపోతే దాని యొక్క ఎఫెక్ట్స్ మనకి మన నెక్స్ట్ తరతరాలకి కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అది మనకి జన్మజాతక రూపంలో కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. గురు శాపం ఉండడము, గురు రుణాలలో పడడం అంటే ఏంటంటే ఇవే అనమాట. ఈ చిన్న చిన్నవే మనం మొక్కినప్పుడు అవి నెరవేర్చుకోకపోతే దాని ఎఫెక్ట్స్ ఖచ్చితంగా ఉంటాయి. అక్కడ గ్రోత్ స్టక్ అయిపోతుంది అనమాట. ఆ ఇన్విజిబుల్ పవర్ ఒకటి మనకు ఉంది అని చూపించడానికి కూడా కొన్నిసార్లు మనల్ని మూవ్మెంట్ అవ్వనీయకుండా కూడా కొన్నిసార్లు ఆపేస్తూ ఉంటూ ఉంటారు. కొంతమంది గ్రామ దేవతలకు మొక్కేస్తూ ఉంటారు, పశు బలులు చేపిస్తాము అని చెప్పి మొక్కేసి చేయించరు. తర్వాత వాళ్ళకి ప్రాబ్లమ్ సార్ట్అవుట్ అయిపోయిన తర్వాత యథావిధిగా వాళ్ళు కంటిన్యూ అయిపోతూ ఉంటారు. కానీ మళ్ళీ ఒక 1 year 2 years తర్వాత దాని ఎఫెక్ట్స్ కనిపిస్తూ ఉంటాయి. పలానా రోజు మొక్కావు, ఆ మొక్కు క్లియర్ అవ్వలేదు అని చెప్పి. సో ఇట్లాంటి ముడుపులు మీతో చేత కాకపోతే అలాంటి మొక్కులు మొక్కకండి. ఒకవేళ మొక్కితే మాత్రం ఇమీడియట్ గా క్లియర్ చేసుకునే ప్రయత్నం చేయండి, ఎందుకంటే దాని ఆఫ్టర్ ఎఫెక్ట్స్ చాలా సివియర్ గా ఉంటాయి ఖచ్చితంగా.
అంటే వాళ్ళు నిత్యం దైవారాధన చేస్తూ ఉంటారు, పొద్దున సాయంత్రం దీపారాధన చేయడం ఇవన్నీ చేస్తారు. కానీ ఆ మొక్కును మాత్రం మర్చిపోయారు కొన్ని కారణాల వల్ల. అలా కూడా ఏమైనా ఇబ్బంది అంటారా?
ఖచ్చితంగా దాని ఎఫెక్ట్ ఉంటదండి.
మాట అంటే మాటే.
మాట మాట అంటే మాటే అంతే. ఇప్పుడు నేను మా ఇంటికి పిలుస్తానండి లక్ష్మి గారు బిర్యానీ చేస్తున్నాను అని అంటే మీరు ఎంతో ఆశతోటి మా ఇంటికి వస్తారు.
ఓకే.
నేను బిర్యానీ చేయలేదనుకోండి మీరు డిసప్పాయింట్ అవుతారా లేదా? ఒక చిన్న ఎగ్జాంపుల్ అందరికీ అర్థమయ్యే స్థాయిలో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇది వాడాను అనమాట.
ఓకే.
ఒకరికి భోజనం పెడతానని చెప్పేసేసి పెట్టకపోతే వాళ్ళ మనసు ఇదవుతుంది. అంటే ఇప్పుడు కొంతమంది ఇలా కూడా వాదిస్తారు, దేవుడు రాతి రూపంలో ఉంటే ఆయనకి ఫీలింగ్స్ ఉంటాయా అని చెప్పేసి. ఫీలింగ్స్ ఉంటాయా అని కాదు, అక్కడ మన మాటకి మన కమిట్మెంట్ కి అది ఒక శక్తి లాంటిది అనమాట.
ఓకే. అంటే ఇప్పుడు అమ్మవారిని అయితేనేమో తల్లిలాగా కొలుస్తాము, స్వామివారిని తండ్రిలాగా అంటారు కదా.
అవును
మరి పిల్లలు తప్పు చేస్తే, పిల్లలు ఏదైనా మర్చిపోయినా తల్లిదండ్రులు క్షమిస్తారు.
అవును
మరి అదే విధంగా అమ్మవారు కానీ అట్లా స్వామివారు కానీ దయ చూపించారంటారా? అంటే అయ్యో పోయారులే అనేసి.
చూపిస్తారు. అది మళ్ళీ మనము ఫర్గివ్నెస్ అడగాలి. అమ్మా నేను కాస్త బిజీగా ఉండి మర్చిపోయాను, నేను నిన్ను మర్చిపోలేదు, నేను ఎప్పటికీ నిన్ను మరవను అని చెప్పి ఆవిడని ఎప్పుడైతే మనం మళ్ళీ ఆ సుప్రీం స్పేస్ లోకి తీసుకొచ్చి పెడతామో, సరెండర్ అంటే అదే ఫర్గివ్నెస్.
ఓకే.
అక్కడ మనం ఎప్పుడైతే సారీ చెప్పి మనం కంటిన్యూ చేసి ఇమ్మీడియట్ గా మర్చిపోయిన మొక్కు ఏదైతే ఉందో మనం రెక్టిఫై చేసుకున్నట్లయితే కనుక దానికి అక్కడికి ఎండ్ అయిపోతుంది, అది క్యారీ ఫార్వర్డ్ అవ్వదు. అలా కాకుండా కొంతమంది ఏంటంటే ఇయర్స్ టుగెదర్ దాన్ని కంప్లీట్ చేయకుండా అలా నాంచి పెట్టేస్తూ ఉంటారు. సో మనకి ఆబ్స్టికల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో మనకి తెలియని అయోమయమైన పరిస్థితుల్లో మనం ఉండడానికి కూడా ఆస్కారం ఉంటది అనమాట, ఇలాంటివి తెలిసి తెలియక చేసినప్పుడు.
అయితే ఒక్క విషయం అండి, ఇప్పుడు ఒకరి కోసం ఇంకొకరు మొక్కుతారు.
అవును.
అంటే సమ్వాట్ ఎక్స్ కోసం వై అనేవాళ్ళు మొక్కుతారు, ఏమని? జెడ్ చేస్తారని.
అవును,
మరి ఈ జెడ్ కనుక ఆ పని చెయ్యకపోతే ఎవరికి ఉంటుంది? మొక్కిన వాళ్ళకు ఉంటుందా ప్రాబ్లము? మరి ఎవరి కోసం అయితే మొక్కుకున్నారో వాళ్ళకు ఉంటుందా?
ఇద్దరికి ఉంటుంది నా క్యాలిక్యులేషన్ ప్రకారం అయితే. ఎందుకంటే మొక్కిన ఎక్స్ పర్సన్ why person మిమ్మల్ని అడగలేదు, why person కోసం నేను మొక్కుతున్నాను అని చెప్పి ఎక్స్ పర్సన్ ఇక్కడ మొక్కినప్పుడు అక్కడ తర్వాత why person తో డిస్కస్ చేస్తుండొచ్చు కదా, నేను మీకు ఈ పని అవ్వాలని చెప్పి నేను మీకోసం ఈ పూజ అనుకున్నాను అని చెప్పి.
అవును.
అప్పుడు వాళ్ళు కూడా అవునా అని అంటారు కదా, అంటే అక్కడ ఏకీభవించినట్టు అవుతుంది.
యెస్.
సో ఇద్దరికి అవేర్నెస్ ఉంది అక్కడ, ఆ పర్టికులర్ పూజ చేయాలి లేకపోతే ఆ పర్టికులర్ మొక్కు తీర్చాలి అనేది ఉన్నప్పుడు అది వాళ్ళిద్దరికి కూడా సమపాలల్లో ఉంటుంది. అదే అన్నమాట, మనము కర్మ విషయంలోకి వచ్చేసరికి ఇవన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ అవ్వడానికి రీజన్స్ ఎక్కడ మనం అనుకుంటుంటాం, వాళ్ళు ఎవరో చేసిన దానికి నేను ఎందుకు సఫర్ అవ్వాలి అంటే, వాళ్ళు అంటే అక్కడ సీడ్ పడింది, దానికి ఎఫెక్ట్ ఇక్కడ చూపిస్తుంది కాబట్టి వాళ్ళకి ఏ స్థాయిలో ఉంటుందో ఇక్కడ వీళ్ళకి కూడా అంతే స్థాయిలో ఉంటుంది. ఎక్స్ మొక్కినా వై మొక్కినా వై కోసం మొక్కినా ఇద్దరికి ఫేస్ చేయాల్సిందే ఆ ప్రాబ్లం ఖచ్చితంగా.
ఓకే.
కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ ఎక్స్ పర్సన్ మొక్కిన తర్వాత మేబీ అనివార్య కారణాల వల్ల వాళ్ళు చేయలేని పరిస్థితి ఉండొచ్చు, లేదా కొన్నిసార్లు ఏమవుతుందంటే కాలం కూడా చేసేసిన వాళ్ళు ఉండుండొచ్చు. అప్పుడు why person కి తెలుస్తుంది కదా పలానా వాళ్ళు నా కోసం మొక్కారని. అప్పుడు వాళ్ళ చెవినో పడినప్పుడు లేకపోతే వాళ్ళకి జ్ఞానం అయినప్పుడు ఖచ్చితంగా వెళ్ళి ఆ మొక్కు వాళ్ళు క్లియర్ చేసేసుకోవాలి. అది పెండింగ్ పెట్టకూడదు. అది కమిట్మెంట్ is commitment అంతే, అక్కడికి క్లియర్ అయిపోవాలి ఆ బ్యాలెన్స్ చిట్టా.
ఓకే.
మనము ఏ మాట మాట్లాడినా ఏ యాక్షన్ చేసినా ప్రతిదీ రికార్డ్ అవుతుంది కాబట్టి మనతో అవ్వకపోతే మొక్కలు మొక్కకండి, సింపుల్.
ఇదండి, విన్నారు కదా, ఎవరికైనా మాట ఇస్తే మాట తప్పకుండా ఎలా అయితే స్టిక్ ఆన్ అవ్వాలి అని చెప్పి చెప్పారంటే, మనం ఇచ్చిన మాట మీద, మనం మాట్లాడిన మాట మీద మనం స్టాండ్ తీసుకోవాలి అని అంటున్నారు. అంతేకాకుండా భగవంతుడికైనా ఎవరికైనా సరే ఒక మాట అన్నాము అంటే అది చేయటానికి ప్రయత్నించండి. మీకు వీలుగాని పక్షాన ఇది నేను ఈ సమయంలో చేయలేకపోతున్నాను, ఇంకొంత గడువు కావాలని అడగండి అని చెప్పి అంటున్నారు అనుపమ గారు. మరి మీకు ఏమైనా మొక్కులున్నా మర్చిపోయినా అవి వెంటనే తీర్చేసుకోండి. ఆ రుణాల నుంచి విముక్తి లభించేలాగా ప్రార్థించండి భగవంతుడిని. అనుపమ గారు thanks అండి. యాక్చువల్లీ ఈ యొక్క డౌట్ ఒకరు అడిగారనమాట, మిమ్మల్ని అడగమని చెప్పేసి.
ఓకే,
సో మీకు కూడా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా వేటి మీదైనా క్లారిఫికేషన్ కావాలి అంటే అనుపమ గారు అడగచ్చు. మేము ఇలానే కంప్లీట్గా మీకు ఎక్స్ప్లెనేషన్తో అనుపమ గారు చెప్పేస్తారు. Thank you so much Anupama గారు. Thank you very much.
You're welcome అండి. నమస్తే.